మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఒక ముఖ్యమైన సమస్యని, చాలా చోట్ల చాలా మంది ఎదుర్కొనే ఒక సమస్యని మీ ముందు ఉంచుతున్నాను. మీ అభిప్రాయం తప్పకుండా రాయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియో గౌరవ మంచిర్యాల జిల్లా కలెక్టరు భగవత్ సంతోష్ గారు, అలాగే బెల్లంపల్లి స్థానిక ఎమ్మెల్యే నూతనంగా ఎన్నికైనటువంటి గడ్డం వినోద్ గారు, అంతేకాకుండా జడ్పీటీసీ కౌటారపు సత్యనారాయణరావు గారు, అంతేకాకుండా ఎంపీటీసీగా ఉన్నటువంటి సృజన నరసింగారావు గారు, మరీ ముఖ్యంగా బెల్లంపల్లి పక్కన కన్నెపల్లి మండలము జజ్జరవెల్లి గ్రామానికి చెందినటువంటి గౌరవ సర్పంచ్ శ్రీమతి లింగంపల్లి సునీత బానేష్ గారు, అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్న రకరకాల కుల పెద్దలు, మరీ ముఖ్యంగా భక్తులు, అక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులు, ప్రజలారా, అందరికీ ఒక చిన్న సమస్యని మేము ముందు పెడుతున్నాము. మరి గౌరవ సర్పంచ్ నుంచి జిల్లా కలెక్టర్ వరకు దీనిపై స్పందించాలని, ఒక మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గము కన్నెపల్లి మండలము జజ్జరవెల్లే కాదు, ఇది ఉమ్మడి రెండు రాష్ట్రాల్లోనూ ప్రజల్లో ఎంతో మంది ఎదుర్కొనే సమస్య కాబట్టి ప్రజలందరూ కూడా మీ మీ అభిప్రాయాలను వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాను. విషయం ఏమిటంటే, ఈ జజ్జరవెల్లి అనే గ్రామంలో గత ఏడాదే 20-30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చక్కటి హనుమాన్ టెంపుల్ని కట్టుకున్నారు. డబ్బులు కలెక్ట్ చేశారు, కట్టుకున్నారు. ఇది పెద్ద విషయమేం కాదు, అది వాళ్ళ ఇష్టం, దానికి మాకు అభ్యంతరం ఏం లేదు. ఆ పక్కపొంటి 1 కిలోమీటర్ కూడా ఉండదు, కలిసే ఉంటుంది ఒక చిన్న కాలనీ. ఆ కాలనీ పేరు భీంపూర్ కాలనీ. భీంపూర్ కాలనీలో కేవలం 70 కుటుంబాలు మాత్రమే నివసిస్తాయి. ఆ 70 కుటుంబాలలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ మెయిన్ గ్రామ పంచాయతీలో జరిగిన హనుమాన్ ఆలయానికి సంబంధించిన ప్రక్రియలో తనకు సరి అయిన గౌరవం దక్కలేదనో, లేకపోతే తనకి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదనో ఎక్కడో మనసు నొచ్చుకున్నట్టున్నదే ఆయనకి. సరే, ఆయన బాధపడ్డాడు. దానికి ఆయన ఏం చేశాడంటే, మన పల్లె మనకు ప్రత్యేకంగా సపరేట్గా ఒక హనుమాన్ ఆలయం కావాలి అనే ఆలోచన ఆయనకు వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా తనకు అనుకూలమైన కొంతమంది మిత్రులను సమీకరించి ఊరంతా సాటింపు వేసి ప్రతి కుటుంబం 10,000 రూపాయలు ఇవ్వాలి అని హుకుం జారీ చేశారు. ఇప్పుడు ఆ ఉన్న 70 కుటుంబాలు 10,000 చొప్పున ఒక 7-8 లక్షలు కలెక్ట్ చేసి గుడి స్టార్ట్ చేయాలి. ఇక ఆ తర్వాత ఎంపీటీసో జెడ్పీటీసో రేపు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసే వాళ్ళందరి దగ్గర డబ్బులు అడుక్కొచ్చో ఇంకేదో రకరకాల రూపాలలో కలెక్ట్ చేసి వాళ్ళు ఆ గుడిని పూర్తి చేయాలని వాళ్ళ ఉద్దేశం. అయితే ఇదంతా సరిగానే ఉంది, ఇలా ఎన్నో చోట్ల కడుతున్నారు, మనకేం అభ్యంతరం లేదు, మనకు బాధ లేదు, సరే కట్టుకొని సంతోషమే.
కానీ ఇదే ఊరిలో భీంపూర్ అనే పల్లెలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి చెందినటువంటి మన నాయకుడు ఉంటాడు. ఆయన పేరు తోట నాగేశ్వరరావు. ఆయన మన కన్నెపల్లి మండలానికి అధ్యక్షుడు. ఆయన వయసే 58 సంవత్సరాలు ఉంటుంది. చాలా అనుభవజ్ఞుడైన పెద్ద మనిషి. ఒక 10 ఏళ్ళుగా మనకు ఆయన పరిచయం. గతంలో కూడా నేను నాస్తికుని, నేను ఏ దేవుళ్ళను మొక్కను, నమ్మను అని ఆయన చాలాసార్లు ఓపెన్గా చెప్పిన వ్యక్తే, మన సభలు సమావేశాల్లో పాల్గొన్న వ్యక్తి. వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ భార్య, పిల్లలు, కొడుకు, కోడలు, అన్న తమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా దేవుళ్ళని విశ్వసిస్తారు, మొక్కుతారు. అయితే ఈయనేమంటున్నాడు, అయ్యా నేను ఒక మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి మండల అధ్యక్షుడిగా ఉన్నాను, నా వయసు 58 సంవత్సరాలు, నేను ఏ దేవుణ్ణి నమ్మట్లేదు. ఆ పక్కనే మన గ్రామ పంచాయతీ మన సర్పంచే, 100 మీటర్లు కూడా లేదు, ఇక్కడ మళ్ళీ గుడి కట్టుతున్నారు, సరే దానికి నేనైతే 10,000 ఇవ్వలేను అన్నారు. వెంటనే అయితే నువ్వు ఇవ్వకపోతే నిన్ను గ్రామ బహిష్కరణ చేస్తాము, సోషల్ బైకాట్ చేస్తాము, నీకున్న వ్యవసాయ పొలంలోకి ఎవరు కూలీలు రారు, నీకు ఎవరు ట్రాక్టర్ దున్నడానికి రారు, కలుపుకు రారు, నీ ఇంట్లో నీ ఫంక్షన్ జరిగితే రారు, ఇంకో ఇంట్లో ఫంక్షన్ జరిగితే నిన్ను పిలవరు అని ఒక సోషల్ బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి వాతావరణం అక్కడ ఏర్పడింది. మరి ఈ పరిస్థితుల్లో ఆయన కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఎంపీ దగ్గరికి వెళ్ళాలా, ఎంపీటీసీ దగ్గరికి వెళ్ళాలా, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ గారి దగ్గరికి వెళ్ళాలా, ఏమీ పాలు పోని పరిస్థితుల్లో నరేష్ తమ్ముడు నాకు మండల అధ్యక్ష పదవి అయితే ఇచ్చావు, కానీ మరి ఇప్పుడు నేను ఏం చేయాలి, 10,000 కట్టాలంటున్నారు. అదేదో మన ఊర్లో ఒక లైబ్రరీ కడితే నేను 15,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఓపెన్ జిమ్ కడితే 15,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ ఊర్లో ప్రభుత్వ పాఠశాలలో కనీస వసతులు లేవు, ఊరంతా కలెక్ట్ చేసి డబ్బులు ఇస్తానంటే వాళ్ళందరికంటే ఒక రూపాయి ఎక్కువ నేను ఇస్తాను, కానీ ఆల్రెడీ ఉన్న గుడికి మళ్ళీ ఇంకో గుడి అని, మళ్ళీ ఇంకో గుడి అని నేను ఏం చేయాలి నరేష్ బ్రదర్ అన్నాడు. అన్నా మీరు పెద్ద వయసు వాళ్ళు, నాగేశ్వరరావు అన్న, యాక్చువల్లీ ఆయన అక్కడ చిలుకయ్య అంటారు. చిలుకయ్య అన్న నువ్వేం ఎవరిని ఏమి అనకు, ఎందుకంటే వాళ్ళు ఒక గుంపుగా ఒక చోట ఉండి నువ్వు అనని మాటను అన్నట్టుగా నువ్వు ఏం అనక, నేనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను. సరే మనకు సోషల్ మీడియా ఉంది, నేనైతే పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి రాలేను, కానీ ఇక్కడ నుంచి గౌరవ కలెక్టరు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ అందరికీ నేను ఒక విన్నపాన్ని పెడతాను అని చెప్పాను. మరి దయచేసి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు మా మండల అధ్యక్షులు, మరి దయచేసి ఆయన్ను 10,000 ఆయన చేత ముక్కు పిండి వసూలు చేయకండి, ఆయన్ను క్షమించి వదిలేయండి. మేము కూడా మనుషులమే, ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశం పట్ల ప్రేమ కలిగిన వాళ్ళమే, ఈ ప్రాంతం పట్ల ప్రేమ కలిగిన వాళ్ళమే. మీకు నిజంగా ఎవరైనా గుడి కట్టాలనుకునే ఆసక్తి ఉంటే ఆ ఊరు ప్రజలందరూ ఎవరైతే ఎక్కువ ధనవంతులు ఉన్నారో, దాన ధర్మాలు చేసే వాళ్ళు ఉన్నారో ఉచితంగా వచ్చే విరాళాలతో నిర్మించండి. ఒక తక్కువ ఖర్చులో వచ్చే పాకతో గుడి వేయండి. అక్కడ చిన్న బొమ్మ పెట్టుకొని దండం పెట్టుకొని తప్పేముంది? ఖరీదైన భవనాలు, పెద్ద పెద్ద ఆర్చరీలు, పెద్ద పెద్ద నగిషీలు నిర్మించాలి, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు ప్రజలారా? సరే అయినా డబ్బులుంటే కట్టుకోండి పర్వాలేదు, కానీ మా పెద్దన్నను మాత్రం క్షమించి వదిలేయండి. ఆయనను సోషల్ బైకాట్ చేయకండి. ఆయన మట్టిని నమ్ముకునే వ్యక్తి, ఆయన ఒక రైతన్న, ఆయన లేకపోతే అన్నం లేదు.
ఇంతకాలం మీ ఊర్లో గుడి ఉన్నా లేకున్నా మీరు బతుకుతున్నారంటే ఈయనలాంటి రైతులే కారణము. అలాగే ఎవరైతే గుడి కట్టాలని బాగా ప్రేమ ఆశ ఉందో, అయ్యా మీరు మీ సొంత ఆస్తులు తీసుకొని మీ కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ పోగేసుకొని కట్టుకోండి. మీ ఇల్లు మొత్తాన్ని గుడికే పెట్టుకోండి, మీ ఆస్తులు మొత్తాన్ని గుడికే అంటించుకోండి. నేను దేవుణ్ణి మొక్కనయ్యా అంటే నువ్వు తప్పకుండా ఇవ్వాలని పగబట్టి ఆయనను టార్చర్ చేయడం మాత్రం దయచేసి సరైంది కాదు. దీనిపైన గౌరవ కలెక్టర్ గారు, ఎంపీటీసీ గారు, ఎమ్మెల్యే గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు స్పందించాలని, ఆ ఊళ్ళో ఉన్న బుద్ధిజీవులు కూడా ఈయనకి ఎగ్జామ్షన్ ఇవ్వాలని కోరుతున్నాను. మా ఊరు కమలాపూర్ కన్నూరులో కూడా బొడ్రాయి పెట్టినప్పుడు ఇంటికి 6,000 వసూలు చేశారు. అయ్యా నేను నాస్తికోద్యమంలో నాయకుడిని అనగానే మా ఊరు సర్పంచ్, ఉప సర్పంచ్ నిజమే అతను నాస్తికోద్యమకారుడు, మనం ఆయన్ని ఏమనకుండా ఉండడం మంచిదని అడగకుండానే వెళ్ళిపోయారు, నిర్మించుకున్నారు, అయిపోయింది. కాబట్టి ఆయనకి ఆ 10,000 రూపాయల ఎగ్జామ్షన్ ఇవ్వాలని నేను అందరినీ కోరుతున్నాను. ఆయనను ఇవ్వలేదని చెప్పి బ్లాక్మెయిల్ చేయొద్దని, ఒకవేళ ఆయనకి ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినట్టుగా అనిపిస్తే మాత్రం రెండు రాష్ట్రాల్లో ఉన్న నాస్తికోద్యమకారులము మీ ఊరికి వచ్చి మేము నిరసన తెలియజేస్తాము. మరి చలో జజ్జరవెల్లి అనే కార్యక్రమానికి పిలుపునివ్వాలా, లేక ఆ గుడిని స్వతహాగా కట్టించుకొని స్వచ్ఛంద విరాళాలతో నిర్మించుకుంటారా, బలవంత వసూలతో నిర్మించుకుంటారా, మీరే ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మీకు దూరంగా ఉండొచ్చేమో, కానీ మీ చుట్టుపక్కల కూడా సమాజ మార్పు కోరే వాళ్ళు, కులమతాలకు అతీతంగా జీవించే వాళ్ళు ఉన్నారు. భక్తులలో కూడా, దేవుళ్ళను మొక్కే వాళ్ళలో కూడా ఈ బలవంతంగా వసూలు చేయడాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వారందరూ కూడా స్పందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ బైరి నరేష్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్, నేషనల్ ప్రెసిడెంట్.